ఓం నమో నారాయణాయ నమస్కాయ. నిన్న గరుడ పురాణంలో సృష్టి అంతా కూడా మొదలైంది. Then ఇంకా నారాయణుడు లక్ష్మీదేవి కూడా వారి చేత ఎవరినైతే పుట్టించినారో ఇంకా వాళ్ళు వీళ్ళు కూడా కలిసిపోయారని చెప్పేసి మాట్లాడుకున్నాం. ఈరోజు నారాయణ కృత ప్రాకృత వైకృత సృష్టి. ప్రభో శ్రీకృష్ణచంద్ర, ఈ విధంగా దేవతలకు ఆశ్రయమిచ్చిన భగవానుడు స్వయంగా వారిలోనే తానెలా ప్రవేశించాడు, సృష్టి ఏ విధంగా జరిగింది, దయచేసి ఉపదేశించండి అని చెప్పేసి అన్నప్పుడు అలా చెప్తూ ఉన్నారు వాసుదేవ నందనుడు. ఎవరికి? గరుత్మంతునికి శ్రీకృష్ణుడు చెప్తున్నాడు ఇదంతా మరల. పక్షేంద్ర, ఒకదానికొకటి సంబంధింపని అన్నీ కూడా తత్వాలలో భగవంతుడైనటువంటి విష్ణు భగవానుడు ముఖ్య కేంద్ర రూపంలో ప్రవేశించడంతో అన్ని తత్వాలలో తీవ్రమైన కదలికలు ఏర్పడ్డాయి. సో ఒకదానికొకటి సంబంధం లేనటువంటి తత్వాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిలో కూడా విష్ణు భగవానుడు ప్రవేశించడంతో ఆ తత్వాలలో తీవ్రమైనటువంటి కదలికలు ఏర్పడ్డాయి. అప్పుడైనా సర్వప్రథమంగా కనకం వలె కనిపించినటువంటి బ్రహ్మాండమును సృష్టించాడు. అంటే ఒక గుడ్డు లాంటిదాన్ని సృష్టించున్నాడు. అది యాభై కోట్ల యోజనాలలో విస్తరించింది. యాభై కోట్ల యోజన అంటే యాభై కోట్లు ఇంటూ ఇప్పుడున్న యోజన అంటే పదమూడు కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల సమయంతో ఉంది. కోట కోట్లు అంటారు, ఇంకా కోట్లలోనే కిలోమీటర్లు. మరల దానిపై ఒక బంగారు వలయాన్ని అంతే విస్తరణను సృష్టించారు. దానిపై అదే వైశాల్యంతో అదే ఆకారంలో భూమిని సృష్టించారు. సో అంటే అతల వితల సుతల పాతాల అన్నట్టు లోకాలే ఉంటే చూసారా, ఏడు లోకాలు అన్నట్టు లైక్ ఆవేలు అనుకోవచ్చు. మొత్తంగా ఆ బ్రహ్మాండం వంద కోట్ల యోజనాల మేర దాటింది. ఆ బ్రహ్మాండం ఏడు వృత్తాలుగా విభజితమైంది. సో తొలి భాగం పదివేల కోట్ల యోజనాల్లో నీరు, రెండవ భాగం నిప్పు, మూడవ పరిధి శివునిది, నాలుగవ ఆవరణం ఆకాశం, ఐదవది అహంకారానికి కాగా ఆరవది మహత్తత్వా మహత్తత్వ మహత్వ ఆత్మకమా మహత్వాత్మకం అంతే, ఆరవది మహత్తాత్మకం, ఏడవది త్రిగుణాత్మకం. అంటే మొత్తం బ్రహ్మాండం ఏడు వృత్తాలు అన్నప్పుడు ఒక్కొక్క భాగానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఒకటి నీరని, ఇంకోటి నిప్పు అని, మూడవది శివునిది అని, నాలుగవది ఆకాశం అని, ఐదవది అహంకారం అని, ఆరవది మహత్తాత్మకం అని చెప్పేసి, ఏడవది త్రిగుణాత్మకం అని చెప్పేసి అంటున్నారు. ఇక ఈ అండం చుట్టూ ఏదైతే గుడ్డు వలె సృష్టించారంటున్నారు దాని చుట్టూతో ఉన్నది కూడా ఆకాశమే. దాని మధ్యలో విరజానది సృష్టింపబడింది. దీని పరిధి ఐదు యోజనాలు. అది అతిశయ పుణ్యవతి అయినటువంటి ఒక నది, విరజా నది.
దేనికి? అండం చుట్టూతో ఉన్నది ఆకాశం, దాని మధ్యలో విరజానది, అంటే ఆ బ్రహ్మాండం మధ్యలో విరజానది, దాని పరిధి ఐదు యోజనాలే, అంటే చాలా చిన్నదన్నట్టు. అది చాలా పుణ్యవంతమైనటువంటి నది. దీనిలో స్నానం చేస్తే హరిపాద సన్నిధి లభిస్తుంది, అంటే సాక్షాత్తు ఆ విష్ణు భగవాన్ యొక్క పాదాల చెంతకు వెళ్ళొచ్చు అన్నట్టు. ప్రారబ్ధ కర్మలన్నీ కూడా క్షయమైపోయిన వారికి ఈ నదిలో స్నానం చేసే అదృష్టం అనేది కలుగుతూ ఉంటుంది. ఖగేశ్వర మరొక మాట, ప్రళయంలో కూడా ఈ నది లయము నందదు. సో ప్రళయం సంభవించినప్పుడు కూడా ఈ నది అనేది యాసిడ్ అలాగే ఉండిద్దట. లోకుల యొక్క శరీరమును త్యజించే త్యజింపజేసేది కాబట్టి దీనిని లక్ష్మీ స్వరూపం అంటారు. విరజా నది తర్వాత వ్యాకృతమైనటువంటి హద్దులు లేని ఆకాశంలో లక్ష్మీదేవి క్లిష్టమైన ప్రాంతం ఉంది, లక్ష్మీదేవికి ఇష్టమైన ప్రాంతం ఉంది. దీనికి అభిమానిని దేవత ఆ పద్మాసనమే. సృష్టి సమయంలో బ్రహ్మాండానికి అభిమాన బ్రహ్మాండానికి అభిమాని దేవత బ్రహ్మ. ఆ సమయంలో ఆయనను విరాట్ అనే నామంతో పూజిస్తారు. అవ్యయాత్మగా భగవానుడు శ్రీహరి ఈ రకంగా సృష్టించినటువంటి జగతిలో కింద పైన లోన బయట అంతటా ఆయనే ఉంటాడు శ్రీహరి. దీనిని ప్రాకృత సృష్టిగా సం సంభావించారు. అవ్యక్తాదులతో సహా ఈ అండరూపం గల జగతిలో బ్రహ్మ రూపంలో పుట్టినవన్నీ కూడా ప్రాకృత సృష్టములు కాగా బ్రహ్మాండ బ్రహ్మాండం త్వరత్యగు సృష్టి వైకృతం అనబడింది. అంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ప్రాకృత సృష్టి ఏంటి, వైకృత సృష్టి ఏంటి అన్నప్పుడు ఏం చెప్తున్నారంటే, ఏవైతే మనకు కనిపిస్తూ ఉన్నాయో, ఏవైతే ఆ దేవదేవతల నుంచి ఉద్భవించినవి ఉన్నాయో వాటికి సంబంధించి ఒకటి ప్రాకృత సృష్టి అని చెప్తూ ఉన్నారు. అండ్ బ్రహ్మ రూపంలో అండ్ ఆ లక్ష్మీదేవికి సంబంధించి వీళ్ళ రూపంలో వీళ్ళ నుంచి ఏవైతే పుట్టినాయో అవన్నీ కూడా ప్రాకృత సృష్టి అన్నట్టు. బ్రహ్మాండ బ్రహ్మాండం తర్వర్తియగు సృష్టి అంటే బియాండ్ అన్నట్టు అనుకోవచ్చు, దానిని వైకృతం అని చెప్పేసి అంటూ ఉంటాడు. కొంచెం కన్ఫ్యూజన్ అంటూ ఉన్నా కానీ ఈరోజు ఏంటంటే సృష్టి ప్రారంభించిన తర్వాత ఈ సప్తలోకాలకు సంబంధించి, ఆకాశానికి సంబంధించి, భూమికి సంబంధించి ఏవైతే పవిత్రమైనవి ఉంటాయో, ఏవైతే ప్రళయం కాలంలో కూడా అంతమవకుండా అలాగే ఉంటుందో విరజా నది అని, లైక్ దాని గురించి మనం లైట్గా డిస్కస్ చేసుకున్నాం. రిమైనింగ్ రేపు డిస్కస్ చేద్దాం.